Welcome to JP News.
నెల్లూరు జిల్లా రాపూరుమండలం సమీపంలోని వెలుగొండ అటవీ ప్రాంతంలో ఎర్రచందనం చెట్లు అధికంగా ఉండడంతో ఎర్రచందనం స్మగ్లర్లు రకరకాల మార్గాల్లో ఎర్రచందనం దుంగలను చెన్నైకి తరలిస్తుంటారు. ఈరోజు ఉదయం అశోక్ లేలాండ్ దోస్త్ వాహనంలో కింద ఎర్రచందనం దుంగలు పైన గడ్డిమోపులతో వెళ్తున్న TN 25 AP 6818 Chennai registration number ప్లేట్తో ఉన్న వాహనాన్ని మద్దెలమడుగు ఫారెస్ట్ చెక్ పోస్ట్ వద్ద సిబ్బంది తనిఖీల నిమిత్తం ఆపగా ఆపకుండా వేగంగా వెళ్లడంతో వెంబడించిన ఫారెస్ట్ సిబ్బంది కొద్ది దూరం వెళ్ళగానే వాహనాన్ని ఆపి డ్రైవర్ పరారయ్యారు. వాహనం తనిఖీ చేయగా వాహనంలో ఉన్న 89 ఎర్రచందనం దుంగలను ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్కి తరలించిన సిబ్బంది. ఫారెస్ట్ రేంజర్ రవీంద్రబాబుకు సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి చేరుకొని వీటి విలువ 15 లక్షల వరకు ఉంటుందని ఏ గ్రేడ్ దుంగలను రేంజర్ రవీంద్రబాబు తెలియజేశారు.
30 అయిన తర్వాత ఈ పక్క పెట్టండి. 35ా? ఇటు కూడా 5 పెట్టు, ఇటు 5 పెట్టు.
అంచనా అయితే 2 టన్నులు వస్తుంది అనుకుంటున్నా.
ఇలా కొద్ది పైకి పోనీ.
ఇలా పెట్టుకోమ్మా.
డబుల్ డబుల్ ఉన్నాయి.
దగ్గర పెట్టు.
బాగా కలిపితే సరిపోద్ది.
అది అట్లా సర్దుండి.
అంటే ఉండేలే, ఏం కాదు. వాళ్ళు చెక్ చేసేటప్పుడు వెళ్ళిపోయారు. అదే మరి చెక్ పోస్ట్ కానీ
సార్ డబుల్ ఎంట్రీ పెట్టిమ్మా, పెట్టి
అంతకుముందు కూడా అంటే ఇక్కడ లేదు కానీ పెంచిన ఏరియాలో బాగా మంచి
డబుల్ ఉండేది పెట్టేసి.
సరే వరుసగా పెట్టేసి
దగ్గర ఆనించి పెట్టు, ఆనించి పెట్టు.
అంత గ్యాప్ ఎందుకు? 11 ఒకటి యువతలకు రాని నంబర్ ఉందా?
కొంచెం మీరు కొంచెం సైడ్కి రాయ్యా, తీసేవాళ్ళు.
ఇట్రామ్మా, ఇట్రా నాన్న. ఇట్రా, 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 ఇట్రే ఉన్నామా.
తొక్కులు పడిందా?
పైన అది వేరే సేలేసిన.
కిందంతా బాడీ లెవెల్.
నారాయణ, నారాయణ, ఇదిగో ఏం మాట్లాడుతున్నావు?
ఆ పక్కకి గుడ్డకైతే.